ఇటీవల తెనాలి ఇస్లాంపేటకు చెందిన గీతాంజలి అనే మహిళకు ప్రభుత్వం ఇంటి స్థలం మంజూరు చేసింది. ఇంటి పట్టాను స్థానిక ఎమ్మెల్యే నుంచి అందుకున్న గీతాంజలి తెగ ఆనందపడిపోయింది. CM Jagan ప్రవేశపెట్టిన పథకాలు లబ్ధిదారులకు అందాయని, దీనిపై ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారని, మరోసారి జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, ప్రజలంతా ఆయనకే ఓటు వేయాలని కూడా సంతోషంగా మాట్లాడింది. ఈ క్రమంలో ఆమె మాట్లాడిన మాటలు తెగ వైరల్గా మారాయి. ఇది సీఎం జగన్కు ఎక్కడ మంచి పేరు తీసుకొస్తాయో అనుకున్నారో మరేంటో కానీ మహిళను సోషల్ మీడియా వేదికగా ఘోరంగా ట్రోల్ చేశారు. పాపం మహిళను కూడా చూడకుండా నోటికొచ్చినట్టు బూతులతో చెలరేగిపోయారు. దీంతో ఆ కామెంట్లు చూసిన ఆమె తీవ్ర మనస్తాపానికి గురై గీతాంజలి తెనాలి రైల్వే స్టేషన్కి వెళ్లి సూసైడ్కు పాల్పడింది. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర విషాదంగా మారింది. పార్టీలకు అతీతంగా ఈ ఘటన పట్ల అందరూ స్పందించారు. ఈ ఘటన cm ys jagan mohan reddy వరకు వెళ్ళింది. దీనిపై ఆయన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక తాజాగా ఈ అంశంపై TDP జాతీయ ప్రధాన కార్యదర్శి Nara Lokesh స్పందించారు. ప్రతి ఎన్నికల ముందు నరబలి జరగాల్సిందేనంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు Nara Lokesh. బాబాయ్ బలితో రెండు వేల పంతొమ్మిదిలో ఓట్లు దండుకుందని, ఇప్పుడు ఎందుకోసం గీతాంజలి బలి తీసుకుంది అని సందేహం వెలబుచ్చారు. ఇంకా ఈ బలి జాబితాలో ఎందరో ఉన్నారు అని సోషల్ మీడియాలో Nara Lokesh కామెంట్లు చేశారు. ఇక Nara Lokesh కామెంట్లపై వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా విభాగం ఘాటుగా స్పందించింది. నారా లోకేష్కి అసలు మానవత్వం లేదని ఫైర్ అయింది. నారా లోకేష్కి అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా మాట్లాడడం అతని విజ్ఞప్తిగా వదిలేస్తున్నామని ఫైర్ అయ్యారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఒక అమాయకపు గృహిణి చనిపోతే సానుభూతి తెలపాల్సింది పోయి విమర్శలు చేయడం సిగ్గుచేటని అన్నారు. గీతాంజలి విషయంలో Nara Lokesh దారుణమైన ట్వీట్లపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.